శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి వారి దేవస్థానం హుండీ ఆదాయం పదిహేను లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై రెండు రూపాయలు. పిఠాపురం పట్టణం శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి వారి దేవస్థానం వారి హుండీ లెక్కింపు కార్యక్రమం డీఈఓ కనపర్తి నాగేశ్వరరావు, ఇన్స్పెక్టర్ వడ్డీ ఫణీంద్ర కుమార్, సమీప కార్యనిర్వహణాధికారులు అశ్విని, ధనలక్ష్మి పర్యవేక్షణలో ఆలయ సహాయ కమిషనర్ అండ్ కార్యనిర్వహణాధికారి కాట్నం జగన్మోహన్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ ఏసీ అండ్ ఈఓ మాట్లాడుతూ పది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుండి మూడు రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు యాభై ఐదు రోజులకు గాను ఆలయ హుండీ ద్వారా పద్నాలుగు లక్షల ఎనభై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై నాలుగు రూపాయలు, అన్నదానం హుండీ ద్వారా తొంభై వేల నూట పద్దెనిమిది రూపాయలు, వెరసి పదిహేను లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై రెండు రూపాయల ఆదాయం వచ్చిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ సిబ్బంది, భక్త బృందం, బ్యాంకు సిబ్బంది, పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, అర్చకులు తదితరులు పాల్గొన్నారు.
అందుకని చేయలేదు సార్.
తీసుకోండి.
Okay sir.
ఓం నమః శివాయ. ఈరోజు శ్రీ కుక్కుటేశ్వర దేవస్థానం నందు హుండీలను రెవెన్యూ, పోలీస్, దేవాదాయ శాఖ ఉన్నతాధికారుల సమక్షంలో తెరిచి లెక్కించడం జరిగింది. యాభై ఐదు రోజులకు గాను ఆలయం హుండీల ద్వారా పద్నాలుగు లక్షల ఎనభై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై నాలుగు రూపాయలు వచ్చింది. అదేవిధంగా స్వామివారి దేవస్థానంలో జరుగుతున్న నిత్యాన్నదానానికి భక్తుల ద్వారా వచ్చిన హుండీ ఆదాయం తొంభై వేల నూట పద్దెనిమిది వచ్చింది. వెరసి ఈ యాభై ఐదు రోజులకి అన్నదానం ద్వారా, అదేవిధంగా ఆలయ హుండీల ద్వారా పదిహేను లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు ఆదాయంగా వచ్చింది. ఇది బ్యాంక్ సిబ్బంది, పోలీసు, రెవెన్యూ, అదేవిధంగా దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు ఇన్స్పెక్టర్ ఫణీందర్ శర్మ గారు ఫణీందర్ గారు, అదేవిధంగా ఇక్కడ సమీప ఈవోలు ధనలక్ష్మి గారు, అశ్విని గారి యొక్క సమక్షంలో లెక్కింపు జరిగింది. ఓం నమః శివాయ.